కొత్త సంవత్సరం వేళ సంక్రాంతి సందర్భంగా జనవరి చివరి వారంలో మరో మంచి కార్యక్రమం కూడా జిల్లాలో జరగబోతా ఉంది. అదేమిటి అనంటే, మనం ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తా ఉన్న కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించిన అడుగులు కూడా జనవరి నెలాఖరులో ఆ అడుగులు కూడా ముందుకు పడతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే ఇది మనందరి కోరిక. రాష్ట్రాన్ని విడగొట్టేటప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ కడతాము అని విభజన చట్టంలో రాసినా కూడా ఏ ఒక్కరూ కూడా పట్టించుకున్న పాపాన పోల. అప్పుడున్న పాలకులు పట్టించుకోలేదు, కేంద్రంలో ఉన్న నాయకులు పట్టించుకోలేదు. అటువంటి పరిస్థితి నుంచి ఖచ్చితంగా ప్రాజెక్టు రావాలి అని చెప్పి తపన తాపత్రయంతో అడుగులు ముందుకు వేసి ఈరోజు ఆ ప్రాజెక్టును జిందాల్ స్టీల్ సోలతో మాట్లాడి ఆ ప్రాజెక్ట్ అక్కడ ఈరోజు 8,800 కోట్ల రూపాయలతో ఫేజ్ 1, ఫేజ్ 2 కింద ఆ ప్రాజెక్టుకు సంబంధించిన పనులు మొదలు పెట్టడం కోసం జిందాల్ ముందుకొచ్చి అన్ని రకాలుగా టైఅప్లు అయిపోయి జనవరి చివరిలో వాళ్లతో పాటు మీ ముఖ్యమంత్రిగా మీ బిడ్డగా నేను వచ్చి గ్రౌండ్ బ్రేకింగ్ సెరమనీ అని అంటే పనులు ప్రారంభించే కార్యక్రమానికి శ్రీకారం అది కూడా చుడతాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.